ఏం పనిలేవి అంటాడా అండా అంటే వెళ్ళిపోతా. అంటే ఇప్పుడు నా యందు అనురక్తి ఉంటే, అసలంటూ ఉంటే వడ్డీ ఉంటుంది, ఇంకో కొడుకు పుడతాడేమోలే పోన్లే ఊరుకుందాం అని ఊరుకోవాలి. ఆ ఏడుగురికి నేను ఇచ్చిన వరం పూర్తయిపోవడానికి ఈ మాట అడ్డు పనికొస్తుంది. ఎంతకాలం పనికొస్తుంది అంటే ఈశ్వరి ఇచ్ఛ, వరం పూర్తయ్యే వరకు పనికిరావాలి. కాబట్టి ఇప్పుడు ఆమె తన కార్యము సఫలమవడానికి వీలైనటువంటి రీతిలో షరతులు పెట్టి శంతను మహారాజు గారికి భార్య అయింది. తెలుగు భారతంలో అయితే పెండ్లాడాడు అనే ఉంది. వివాహం చేసుకున్నాడు, పెండ్లి ఆడి అని రాశారు నన్నయ్య గారు. భార్యగా పెండ్లాడి స్వీకరించాడు. నేను సత్యవతీదేవిని మాత్రమే పెళ్లి చేసుకున్నాడు శంతను మహారాజు అని తెలుగు భారతాన్ని బట్టి చెప్పడం కష్టం. పెండ్లాడి ఆమెతో సంతోషంగా జీవనం చేస్తున్నాడు. మళ్ళీ వెనక నుంచి ముందుకొకటి గుర్తు తెచ్చుకోండి, ఇప్పుడు ఆమె మనుష్యకాంతగా ప్రవర్తిస్తుంది. ఎందుకని? మహాభిషుడు అక్కడ దేవలోకంలో ఉన్నవాడు మనుష్యుడిగా వచ్చాడు బ్రహ్మశాపానికి. ఈమె కూడా మనుష్యకాంత అయితే తప్ప మర్త్యలోకంలో వసువులు పుట్టే అవకాశం లేదు మనుష్యులుగా. అప్పుడు కానీ వశిష్ఠ శాపం తీరదు. తాను అనుకున్నది కూడా పూర్తయిపోతుంది. మహాభిషుడు తన ఎందు అనురక్తుడయ్యాడు, ఆయన కోరిక తీర్చేసింది. ఇన్ని జరిగిపోవాలి అంటే తాను కూడా మనుష్యకాంతగా మారిపోవాలి. అందుకే ఒక నదిగా ప్రవహించగలిగినది, నదికి అధిష్టాన దేవత అయినది, ఒకనాడు బ్రహ్మసభలో దేవకాంతగా నిలబడినది ఇవాళ మనుష్యకాంతగా నిలబడింది. నిలబడి శంతను మహారాజు గారితో కలిపి ధార్మికంగా సంతోషంగా జీవనం చేస్తాం. వాళ్ళ యొక్క అనురాగ ఫలంగా ఒక కొడుకు పుట్టాడు. ఆ కొడుకు పుట్టినప్పుడు ఎంత సంతోషంగా ఉంటుందండి, ఏ తండ్రికైనా ఆనందమే కదా. అందుకే కొడుకు పుట్టాడనగానే అందులో అంతఃపురంలో ఎంత సంబరం, బా కొడుకు పుట్టాడని రాజ్యమంతా ఎంత సంబరం. ఈమెకి తెలివి వచ్చింది. ఆ నెత్తుటి గుడ్డు ఆ పిల్లవాడిని చేత్తో పట్టుకుంది, తిన్నగా నడిచి వెళ్ళి గంగానదిలో పారేసి తిరిగి వచ్చింది. ఏమని అడిగితే ఎవరు అడగాలి? ఊళ్ళో వాళ్ళు అడిగే సంసారం కాదది, రాజుగారి భార్య. రాజుగారు అడగాలి, ఆయన భర్త, దైవం అన్నీ ఆయన అడగాలి. ఆయనే అడగలేదు. ఎందుకు అడగడం? ముందే షరతు పెట్టిందిగా, నాకు ఇది నచ్చలేదనకూడదు, నువ్వు అడ్డు చెప్పకూడదు, నా మనసు పట్ల గాయపడేటట్టుగా పరుషంగా మాట్లాడకూడదు, నా మనసు బాధపడేటట్టు ఏవి ప్రసంగం చేయకూడదు. అందుకని అన్ని విధాలుగా తలుపులు వేసేసిందిగా ఆయన. దీనన్నింటికీ పర్యవసానం ఏమిటి? మౌనంగా ఊరుకున్నాడు. ఇంకా ఏం చేయగలడు?